నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ గాంధీ కుటుంబానికి భారతదేశం మీద ఎప్పుడూ ప్రేమ లేదు, హిందువులంటే ద్వేషాన్ని చూపిస్తారు అనే విషయం చాలా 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 సందర్భంలో బహిర్గతమైంది. అది ఎంతవరకు అంటే హిందువుల విషయంలో ఏం జరిగినా, అలాగే అయోధ్యలో రాముల వారి మందిరాన్ని కట్టాలన్నా వీళ్ళకు మనసు ఒప్పదు. దాని మీద ఎప్పుడు విష ప్రచారం చేస్తూ తప్పుడు కథనాలను తీసుకెళ్తూ బాధపడే వాళ్ళను ఇంకొంత బాధ పెడుతూ ఉంటారు. ఇక ఇప్పటి వరకు ఈ కోవలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఉండేది. ఇప్పుడు ప్రియాంక గాంధీ, ఆమె భర్త రాబర్ట్ వాద్రా కూడా చేరిపోయాడు. ఎంత నీచంగా మాట్లాడాడు, ఎంత సిగ్గుదప్పి మాట్లాడాడు, ఎంత సిగ్గుమాలిన మాటలు మాట్లాడాడు. ఎందుకక్క అంత లెవెల్లో తిడుతున్నావు అని అంటే ఖచ్చితంగా తిట్టాల్సిందే. ఇంత ఘోరంగా ఎలా మాట్లాడగలుగుతారు అనిపిస్తోంది. ఓ వైపు మతం చూసి మారణ హోమం సృష్టిస్తున్నా అలాంటి వారి పట్ల కాంగ్రెస్ నాయకుల్లో చింతన్ కించింతన్ మార్పు కూడా కనిపించట్లేదు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ కంటే ఆ ఓవైసీ అంటే అసదుద్దీన్ ఓవైసీ చాలా బెటర్ అనిపించింది, దాన్ని ఖండించిండు. కానీ వీళ్ళు అంతకంటే నీచంగా తయారైపోయారు. ఎందుకు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. పహల్గాం ఉగ్రదాడిపై యావత్ దేశం బాధతో ఉంటే కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక వాద్రా భర్త రాబర్ట్ వాద్రా చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదం అవుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడిని ప్రధాని నరేంద్ర మోడీకి సందేశంగా ఆయన అభివర్ణించారు. దేశంలో ముస్లింలు బలహీనంగా ఉన్నారని, బీజేపీ హిందుత్వ మద్దతే దీనికి కారణమని చెప్పుకొచ్చారు. నేను అడుగుతా, కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు సంబంధించి లాభం చేయడానికి ప్రతి క్షణం తప్పించి వక్ఫ్ బోర్డ్ లాంటి చెత్త చట్టాలను కూడా తీసుకొచ్చింది. కానీ ఎప్పుడు ఏమీ జరగలేదే. అయినా పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత మిలిటెంట్ రూపంలో వచ్చి నీ మతం ఏది అని అడిగి చంపితే ముస్లిం మత మౌఢ్యమాన్ని అర్థం చేసుకోవడం వదిలేసి ఇది బీజేపీకి, నరేంద్ర మోదీకి. అసలు రాబర్ట్ వాద్రా నాతో పాటు రమ్మనండి, ఆయన సెక్యూరిటీ ఏమైనా పెట్టుకొని భారతదేశం మొత్తం తిరుగుదాం. ముస్లింలను చూసి హిందువులు భయపడి పారిపోతున్నారా, హిందువులను చూసి ముస్లింలు భయపడి పారిపోతున్నారా చూపిస్తా. ఒకవేళ ఎక్కడైనా హిందువులకు భయపడి ముస్లింలు పారిపోయారు అంటే నిజమే, నరేంద్ర మోదీ గారు మతోన్మాదాన్ని సృష్టిస్తున్నారని అందరూ ఒప్పుకుంటారు. కాదు, ముస్లింలను చూసి హిందువులు పారిపోతున్నారని తెలిస్తే రాబర్ట్ వాద్రా ముక్కు నేలకు రాస్తాడా, తప్పు చేశాను, తప్పు మాట్లాడాను అని? పశ్చిమ బెంగాల్లో జరిగింది కనిపించట్లే సార్. అక్కడ ఏం జరుగుతోంది? నిరసన చట్టం పేరు మీద హిందూ ఇండ్ల మీద ఎందుకు దాడి చేశారు? హిందూ ఆడవాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేశారు? సమాధానం చెప్పండి. ఇలాంటి సిగ్గు సిగ్గుపోయే మాటలు ఎలా మాట్లాడాలనిపిస్తుంది? ఈ మాటలు మాట్లాడే ముందు కాస్త ఇంగితంతో ఆలోచించరా? మీకు నోరుకు అద్దు అదుపు ఉండనే ఉండదా? అసలు ఏం మాట్లాడుతున్నాం, అవి ప్రజలకు ఏం సందేశాన్ని ఇస్తాయనేది కూడా ఆలోచించరా?
మన దేశంలో మోడీ సర్కార్ హిందుత్వం గురించి మాట్లాడుతుందని, మైనారిటీలు అసౌకర్యంగా మరి ఇబ్బందిగా ఉన్నారని రాబర్ట్ వాద్రా అన్నారు. అవును పాపం, నరేంద్ర మోదీ వచ్చినాక బాగుపడిపోయిందంతా హిందువులే కదా. ఏం బాగుపడిపోయారు సార్? ఐదు కిలోల బియ్యం అందరికీ వస్తున్నాయి. ఓటు హక్కు హిందువులకు ఒకటే ఉంది, ముస్లింలకు ఒకటే ఉంది, క్రైస్తవులకు ఒకటే ఉంది. ఆరోగ్య సమస్య వస్తే హిందూ ముస్లిం అని అందరికీ వైద్యం చేస్తున్నారు. ఈ రోజు ప్రతి పథకంలో హిందూ ముస్లిం అని అందరికీ చేస్తున్నారు. ఇంకా ముస్లిం సంతుష్టీకరణ కోసం కొన్ని రాష్ట్రాల్లో మీ కాంగ్రెస్ పార్టీ ఆఖరికి కాంట్రాక్టుల్లో కూడా ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తారు. వర్క్ వర్క్ బోర్డు పేరుతో ఇక కనిపించిన భూమల్లా మాదే అంటారు. ఇక్కడ హిందువులకు ఎక్కడ సార్ న్యాయం జరిగింది? హిందువుల గురించి మాట్లాడి ఏం చేసిండ్రు? ఇప్పటి వరకు సనాతన ధర్మ బోర్డు కావాలి, మా దేవాలయాలకు ప్రభుత్వ కబంధ హస్తాలలో నుంచి విముక్తి కావాలన్నా కూడా మెజారిటీగా హిందువులు ఉన్న ఈ దేశంలో అది సాధ్యం కాలేదు. ఇంకా ఎందుకు సార్ బీజేపీ హిందూ గురించి మాట్లాడుతుంది, హిందూ మతతత్వ పార్టీ హిందువుల గురించి ఆలోచన చేస్తుంది? నాకు తెలిసి నరేంద్ర మోదీ భారతదేశం గురించి ఆలోచన చేస్తాడే తప్ప ఏ మతాన్ని గురించి కాదు. చాలా క్లియర్ గా ప్రతి విషయంలో కూడా అర్థమవుతుంటది. ఉగ్రదాడిలో వారు అక్కడి వారి గుర్తింపును పరిశీలించారంటే మన దేశంలో హిందువులు ముస్లింలలో విభజన ఏర్పడిందన్నారు. ఇది ప్రధానికి సందేశమని, ముస్లింలు బలహీనంగా ఉన్నారని వారు భావిస్తున్నారని చెప్పుకొచ్చారు. మన దేశంలో హిందువులు ముస్లింల మధ్య విభజన ఏర్పడిందా? మీలాంటి రాజకీయ పార్టీల వల్ల, మీలాంటి నాయకుల వల్లే అది ఏర్పడ్డది. ఓటు బ్యాంకు రాజకీయం కోసం నెత్తిన పెట్టుకొని వాళ్ళు ఏం చేసినా కరెక్టే అనబట్టి ఈ రోజు ఇలాంటివన్నీ జరిగాయి. వాళ్ళు మతం అడిగి చంపారు అని అంటే వాళ్ళకంటే దరిద్రులు లేరు. రాబర్ట్ వాద్రా గారు, ఇంకో విషయం మీరు తెలుసుకోవాల్సిందండి, గారు అని రెస్పెక్ట్ ఇస్తున్నాను చాలా మంది కోపం రావచ్చు. ఇక దుష్టుడిని కూడా రెస్పెక్ట్ చేయాలి అని మాకు చిన్నప్పటి నుంచి నేర్పి నేర్పి అట్లా అలవాటు చేసిండ్రు. చెప్తా చూడండి, ఖచ్చితంగా కూడా అది మతోన్మాదంతో హిందువుల మీద ద్వేషంతో జరిగిందని చాలా క్లియర్ గా అర్థమవుతున్నా. మరి మిగిలిన అంటే ముస్లింలు మైనారిటీలుగా ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇలా జరుగుతుందని చెప్తున్నారంటే మీకన్నా మూర్ఖులు లేరు. ఇది నేను కాదు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా అంటున్నది. రాబర్ట్ వాద్రా వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రంగా స్పందించింది. B J P I T cell chief Amit Malviya Robert వాద్రాపై విమర్శలు గుప్పించారు. ఇది షాకింగ్ గా ఉందని, సోనియాగాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రా ఉగ్రవాద చర్యను సిగ్గు లేకుండా సమర్థిస్తున్నారని ఫైర్ అయ్యారు. ఉగ్రవాదులను ఖండించడానికి బదులుగా వారికి కవర్ అందిస్తున్నారని అన్నారు. అంతేకాకుండా పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దురఘాతాలకు భారతదేశంపై నిందను మోపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పు ఏం లేదు, నిజమే కదా, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంతకంటే ఘోరం ఇంకేదైనా ఉంటుందా? ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళకు ఓటేసే ప్రజలు ఏమనాలి? అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల భారతదేశానికి ఏదైనా మేలు జరిగిందా? రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్ళి భారతదేశం వ్యవస్థను తక్కువ చేసి మాట్లాడతాడు. పాలస్తీనా బ్యాగ్ వేసుకొని పోయి ప్రియాంక వాద్రా భారతదేశానికంటే పాకిస్తాన్కి విలువిస్తున్నా అని చెప్తుంది. ఇక బుజ్జగింపు రాజకీయాల కోసం ఆఖరికి ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా బయటకు వచ్చేసి మైనారిటీలుగా ఉన్న ముస్లింలు భయపడుతున్నారు, అందుకే ఇవన్నీ జరుగుతాయి జరుగుతున్నాయని మాట్లాడతారు. ఛ, వీళ్ళ మాటలు వింటుంటే చాలా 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 బాధగా అవమానంగా ఉంది. ఇలా ఎలాంటి ఆలోచనలు లేకుండా రాజ్యకాంక్ష కోసం ఆలోచించే నాయకులకు బుద్ధి చెప్పాలి అనిపిస్తుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం అలాగే ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.